హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియోలో మటన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముక్క చూసారు కదండి ఎంత మెత్తగా కుక్ అయిందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియచేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, కరెక్ట్ కొలతలతో మటన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలాలు లైట్గా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నేను ఎప్పుడు బిర్యానీ మసాలా పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా పొడితో మనం బిర్యానీ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అంత టైం లేకపోతే కనుక బయట తెచ్చుకున్న బిర్యానీ మసాలా పొడితో కూడా మీరు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను వీడియో తీయటం అయితే మర్చిపోయాను. ఇవన్నీ చేయటానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అరగంట సేపు మటన్ అయితే వాటర్లో నానిందండి. ఇప్పుడు మటన్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకుని మటన్లోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడ పెద్ద స్పూన్తో వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. టీ స్పూన్స్ తోటి అయితే రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల బిర్యానీ మసాలా పొడి. నేను హాఫ్ కేజీ రైస్తో నేను బిర్యానీ చేస్తున్నానండి. హాఫ్ కేజీ రైస్కి బిర్యానీ సరుకులు ఎన్ని కావాలో ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నా దగ్గర ఏం బిర్యానీ సరుకులు ఉన్నావో అవే వేసుకుంటున్నాను. అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, కసూరి మేతి, షాజీరా, స్టార్ పువ్వు, ఇవన్నీ సగం వేసుకుంటున్నాను. మిగతా సగం అయితే నేను రైస్ కుక్ చేసుకున్నప్పుడు రైస్లో వేసుకుంటాను. అవి పక్కన పెట్టేసుకున్నాను. నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసుకుని బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవి గార్నిష్ చేసుకోవడానికి కొద్దిగా ఉంచుకుని మిగిలినవి వేసేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయని రసం తీసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ తోటి టీ గ్లాస్ పెరుగు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నేను బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్న ఆయిలే వేసేసుకున్నాను. అలాగే నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నా దగ్గర పచ్చిమిర్చి లేవు, అందుకని పచ్చిమిర్చి అయితే వేసుకోలేదు. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని బాగా మటను ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత నేను కొత్తిమీర మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు కొత్తిమీర వేసుకుని కలిపేసుకున్నాను. ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు నేను. ఓకే, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రైస్ని నానబెట్టుకుందాము. నేను హాఫ్ కేజీ రైస్ని అయితే తీసుకున్నానండి.
ఈ రైస్ని శుభ్రంగా కడిగేసి వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. మనకి రైస్ కుక్ అవడానికి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ అయితే వేసుకోవాలి. కొలత అనేది ఏముండదండి, ఎంత వాటర్ అయినా వేసుకోవచ్చు. అంటే బాగా ఎక్కువ వేసుకోవద్దు, అలాగే తక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు మనం ముందే బిర్యానీ సరుకులు తీసి పెట్టుకున్నాం కదా, ఆ బిర్యానీ సరుకులు అన్నీ వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. నేను మూడు స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చెప్పాను కదండి, పచ్చిమిర్చి నా దగ్గర లేవు, అందుకని వేసుకోలేదు. అలాగే హాఫ్ చెక్క లెమను, ఒక స్పూను ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మటన్ కుక్ చేసుకోవడానికి కుక్కర్ పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందే మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా ప్యూరీని వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం ముందే మటన్ని మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదా, మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసేసుకున్న తర్వాత ఈ గిన్నెలో మసాలాలు ఉన్నాయి కదండి, దీంట్లో నేను వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా, హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకోండి. బాగా ఎక్కువ వాటర్ కూడా వేయొద్దు. ఇప్పుడు టమాటా ప్యూరీ అలాగే మటన్ కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. వెంటనే వాటర్ వేయొద్దండి, ఒక పది నిమిషాలైనా సరే కుక్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే పది నిమిషాలు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఇంకోండి వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుని కుక్కర్ మూతకి బెల్ట్ విజిల్ పెట్టేసుకుని మూత పెట్టుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. నేను అలాగే వేరే స్టవ్ మీద కూడా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక సైడు రైస్ కుక్ అవుతుంది, ఇంకొక సైడు కూర కూడా కుక్ అయిపోతుంది. ముదురు మేక అయితే మనం ఎక్కువ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. లేత మేకకి కొంచెం తక్కువ విజిల్స్ వేయించుకున్నా పర్వాలేదు. నాకు ముదురు మేక లేత మేక అనేది తెలీదు, అందుకని నేను పది విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ముదురు మేక అయితే మనం పది విజిల్స్ వేయించుకున్న ముక్క అయితే ఉడకదండి. అప్పుడు మళ్ళీ మనం చూసుకుని కుక్ చేసుకోవచ్చు. ఇంకా రైస్ చూసుకున్నట్లయితే రైస్ నాకు ఇంకా కుక్ అవ్వాలి. నొక్కి చూసుకుంటే తెలుస్తుందండి. నొక్కి చూసుకుంటే బాగా మెత్తగా అవ్వకూడదు, అలాగే బాగా పొదునుగా కూడా ఉండకూడదు. చూసారు కదా, ఇంకా ఒక two minutes three minutes cook అవుతే సరిపోతుంది. చాలామంది ఇలా రైస్ కుక్ చేస్తూ పక్కన దమ్ వేసేసుకుంటారు. నేను ఎప్పుడు అలా చేయనండి. మొత్తం రైస్ అంతా ఒకసారిగా కుక్ చేసేసుకుని ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, వాటర్ వెళ్ళడానికి ఇలా పెద్ద గిన్నెను పెట్టుకున్నాను. ఇలా హోల్స్ ఉన్న గిన్నెను పెట్టుకుని దాంట్లోకే వేసేసుకుంటాను. ఎప్పుడు నేను దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసినా ఇలానే చేసుకుంటాను. ఇలా హోల్స్ ఉన్న గిన్నె ఉన్నట్లయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. స్ట్రైనర్తో కన్నా ఇదే బాగా ఈజీగా అవుతుంది. రైస్ చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో.
ఇంకోండి, కరెక్ట్గా కుక్ అయింది రైస్ అయితేనే. ఇప్పుడు మనం ఈ రైస్ కుక్ చేసిన వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని రెండు టీ గ్లాసులు తీసుకోండి. నేను ఈ వాటర్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. అంటే దమ్ చేసుకున్నప్పుడు ఈ వాటర్ వేసుకోవాలి. నేను దీంట్లో పసుపు వేసుకుంటున్నానండి. నేను ఫుడ్ కలర్ ఏమీ యూస్ చేయట్లేదు, అలాగే టేస్టింగ్ సాల్ట్ కూడా ఏమీ యూస్ చేయట్లేదు. మనకి బిర్యానీ కలర్ రావాలనుకుంటే ఇలా పసుపు వేసుకోండి, కలర్ వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. కానీ పసుపు వాసన అనేది ఏమీ ఉండదు. మటన్ చూసుకున్నట్లయితే మటన్ కరెక్ట్గా కుక్ అయింది, చూసారు కదా, ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు దమ్ పెట్టుకోవడం కోసం దలసరిగా ఉన్న బనాలిని పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రైస్ని అయితే వేసుకోవాలి. నేను మటన్ కూరను వచ్చేసి సగం మాత్రమే వేసుకుంటున్నానండి, అంటే టూ లేయర్స్లా వేసుకుంటున్నాను. మీరు టూ లేయర్స్లా వద్దు అనుకుంటే మటన్ కూర మొత్తం వేసేసుకుని తర్వాత రైస్ మొత్తం వేసేసుకుని దమ్ పెట్టేసుకోవచ్చు. నేనైతే టూ లేయర్స్లా వేస్తున్నాను కాబట్టి సగం కూరనైతే వేసుకున్నాను, కానీ సగం కూరను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పసుపు కలిపిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని వచ్చేసి సగం వరకు వేసేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేయటం వల్ల మనం పదిహేను నిమిషాలు దమ్ పెట్టుకుంటాం కదా, అప్పుడు మటన్ అనేది మాడిపోకుండా, ముక్కలు మొత్తం మాడిపోకుండా ఉంటుందండి. కింద అయితేనే వాటర్ వేయకపోతే డెఫినెట్గా మనకి మటన్ ముక్క అనేది మాడిపోతుంది. నేనైతే ఇలా ఎప్పుడూ వాటర్ అయితే వేసుకుంటాను, అంటే అదే రైస్ కుక్ చేసిన వాటర్ వేసుకుంటాను. తర్వాత బ్రౌన్ ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ నెయ్యి వేసుకోండి. తర్వాత రైస్ని వేసుకోవాలి. రైస్ కూడా సగమే వేసుకోండి, సగం పక్కన పెట్టుకోండి. టూ లేయర్స్లా వేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన కూర మొత్తం వేసేసుకుంటున్నానండి. కూర వేసేసుకున్న తర్వాత మనకి కుక్కర్లో ఇంకా గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీలో పసుపు కలిపిన వాటర్ వేసేసుకోవచ్చు. ఇంకొండ వాటర్ నేను కుక్కర్లో వేసేసి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా వాటర్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం బిర్యానీ మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకుని కొత్తిమీర వేసేసుకుని, అలాగే ఇంకా కొంచెం వాటర్ ఉంచుకున్నాం కదండి, ఆ వాటర్ని వేసేసుకుని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుని హాఫ్ టీ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ, అంటే ఒక టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ కానీ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు మనం ఆవిరి వెళ్లకుండా మూత పెట్టుకోవాలి. ఇంకోండి, నేనైతే ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. చుట్టూ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏమీ పెట్టుకోను నేను. ఇలా ఆవిరి వెళ్లకుండా మూత పెట్టేసుకుని ఇలా అల్లం వెల్లుల్లి దంచుకుంటాం కదా, బరువు కోసం అదైతే పెట్టేసుకున్నాను.
స్టవ్ని అయితే మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను పది నిమిషాలు అయితే అలానే వదిలేసానండి. పది నిమిషాల తర్వాత మూత తీసాను. చూసారు కదండి, పొడి పొడిలాడుతూ మటన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదండి, నేను అసలు ఫుడ్ కలరే వేయలేదు. పసుపు వాటర్ వేయటం వల్ల చూసారు కదా బిర్యానీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అస్సలు మాడలేదు బిర్యానీ అయితేనే, మనం కింద వాటర్ వేయటం వల్ల. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేసేస్తాను. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends.